ఈ రాష్ట్రంలో ఈ దౌర్భాగ్యానికి, ఈ దారుణాలకి కారణమైందనేది కూడా మనకు అర్థమవుతుంది. ఎన్నికల ముందు డిప్యూటీ సీఎం, ప్రస్తుత డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆడవాళ్ల మీద అఘాయిత్యాలు చేసిన, ఆడవారి వైపు కన్నెత్తి చూసిన ఆ దుర్మార్గుల్ని బెత్తంతో కొడతాను, బెత్తం దెబ్బలు పడతాయి జాగ్రత్త అని చెప్పని ఆ రోజు పెద్ద పెద్ద రంకెలేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అబలలందరూ కూడా లేదా స్త్రీలు కానీ నిజమని నమ్మారు. తీరా అధికారం వచ్చాక చూస్తే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, హత్యలు, హత్యాయత్నాలు జరుగుతుంటే బెత్తం దెబ్బలు కొడతా అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అడ్రస్ లేకుండా పోయాడు. ఆయన ఎక్కడ కనపడ్డు. చాలామంది తెలుగుదేశం పార్టీ వారు, జనసేనలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మాట్లాడేటువంటి మాట అయితే మావాడు ప్రస్తుతం యాక్టింగ్లో ఉంటున్నాడు, లేదా అలకపాన్పు మీద ఉంటున్నాడు, వీటిలో రెండిట్లో బిజీగా ఉంటున్నాడు అని చెప్పని వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే యాక్టింగు లేదా అలకపాన్పు. మరి ఈ మానభంగాలు, హత్యాయత్నాలు, హత్యలు చేస్తున్నటువంటి ఈ నరరూప రాక్షసులకేమో పవన్ కళ్యాణ్ గారి కొడతా అన్నటువంటి ఆ బెత్తం ఎక్కడుందో కానీ నాకు అనిపించేది ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు బెత్తం పెట్టి కొడతా అన్నది వీళ్ళకేదో ఆ సినిమాలో పాటలాగా బెత్తం దెబ్బలైన అతనంటే వీళ్ళేమో ఏదో సినిమా పాటలో దెబ్బల్లాగా వీళ్ళు అనుకుంటున్నట్టున్నారు. అందుకనే రెచ్చిపోతున్నారు ఎవడికాడు. హద్దు అదుపు లేకుండా, పోలీస్ అంటే భయం లేకుండా. పోలీసులు ఏం చేస్తున్నారు? కొంతమంది ఏమో ఇది చంద్రబాబు నాయుడు గారి పుస్తకం అంటున్నారు, ఇదేమో కొంతమంది ఏమో లోకేష్ గారి ఎర్ర పుస్తకం అంటున్నారు, కొంతమంది ఏమో ఇది పవన్ కళ్యాణ్ గారి పుస్తకం అంటున్నారు. వీళ్ళందరూ కూడా పుస్తకాల్లో ఉన్నటువంటి వాళ్ళందరి మీద కక్షలు తీర్చుకుంటాకి పోలీస్ వ్యవస్థని పూర్తిగా దాని మీద వాడుకోవటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ ఫోన్లన్నీ రికార్డ్ చేసుకుని వినాలి. దానికి రమేష్ హాస్పిటల్ దగ్గర ఒక ఆఫీస్ పెడతారు. పాపం ఆయన ఎవరో మంచోడు, ఉన్నతాధికారి పిలిచారే, బాబు నన్ను ఏం చేస్తున్నారా బాబు, ఆడేవాడు అపోజిషన్ ఆడే అసలు మామూలుగా మన ఆఫీసు పేర్లతో సహా చెప్తున్నాడు, జాగ్రత్త బాబు, రేపు గవర్నమెంట్ మారితే ఇంతకన్నా దారుణంగా ఉండే పరిస్థితులు ఉంటాయి, తప్పులు చేసిన వాళ్ళందరినీ ఇట్లాంటి తప్పులు రికార్డింగ్ చేయబాకండి బాబు అని చెప్పి అతను లబోదీపం అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నాడు, మాజీ మంత్రులు ఏం మాట్లాడుకుంటున్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారు, ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ఏంటి, ఈ రికార్డింగ్లు పోలీసు అంతా కూడా దాని మీదే. లేదా కక్ష సాధింపు, ఆయన లోపలే ఈయన లోపలే తప్పుడు కేసులు కట్టు, ఒకటి మీదే ఒక సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టినందుకు 18 కేసులు, 19 కేసులు, 20 కేసులు ఒక పోస్ట్కి. మా ఊళ్ళో అయితే మరీ అన్యాయం. ఒక దళిత యువకుడు అతని మీద కేసు ఏంటో తెలుసా అండి? సంబరాల రాంబాబు పోలీసులకు దొరికాడు. అతను పెట్టిన పోస్టు 3 ఏళ్ల క్రితం. సంబరాల రాంబాబు పోలీసులకు దొరికాడు, అతను పెట్టిన పోస్టు. దానికి అతన్ని 10 రోజులు జైల్లో ఉంచారు. 10 రోజులు. ఖచ్చితంగా దాన్ని హైకోర్టు కూడా వేయదలుచుకున్నాం, వేస్తాం. చూడండి, సంబరాల రాంబాబు ఎవడని పోలీసుని అడిగితే ఆ సీఏని అడిగాను, సంబరాల రాంబాబు ఎవరండి అని. మీకు తెలుసులేండి, మీకు తెలుసులేండి అంటాడు. నాకు తెలిసింటే బాబు ఎవడు సంబరాల రాంబాబు ఎవడు? మీకు తెలుసండి, మీకు తెలుసు కదండి అంటే కనీసం అంటే ఎటువంటి పోస్టులకి ఎటువంటి కేసులు పెడుతున్నారు అనేది, పోలీసుల్ని ఎందుకు వాడుకుంటున్నారు అసలు వదిలేశారు. లా అండ్ ఆర్డర్ వదిలేశారు, తప్పుడు వెధవల్ని శిక్షించడం వదిలేశారు, తప్పుడు వెధవల్ని కంట్రోల్ చేయడం వదిలేశారు, నేరాలు ఘోరాల్ని కంట్రోల్ చేయడం వదిలేశారు. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, హత్యాయత్నాలు, హత్యలు జరుగుతుంటే కనీసం ఓదార్చడానికి వెళ్ళినటువంటి మంత్రిని ఒకడు లేకపోవటం ఇంతకన్నా దౌర్భాగ్యం మీ ప్రభుత్వానికి ఇంకేమైనా ఉందా అని అడుగుతున్నాను. రాష్ట్రంలో రోజు ఇన్ని హత్యలు, ఘోరాలు, మానభంగాలు జరుగుతుంటే బతికిలేరా, చచ్చిపోయారా మీరు? ప్రభుత్వం నడిపేవాళ్ళు ఒక్కడంటే ఒక్కడ కూడా పలకరిస్తే కూడా చావరా మీరు? కుక్కల పీకి పిల్లల్ని చంపేస్తున్నాయి, ముక్కు పచ్చలారని పసిపిల్లల్ని 3 ఏళ్ళు 4 ఏళ్ళు అని కుక్కల పీకి చంపుతుంటే ప్రభుత్వం అండగా ఉంటుందండి. దేనికి? శవానికి అండగా ఉంటుందా? దేనికి? అంటే ఈ రాష్ట్రంలో మీకు ఓటేసిన పాపానికి ఇంట్లోంచి పిల్లల బడికి వెళ్తేనో, ఓ చాక్లెట్ కొనుక్కుంటాకెళ్తేనో మళ్ళీ తిరిగి ఆ పిల్లోడు బతికి వస్తాడా లేడా, శవం వస్తా కూడా అర్థం కాని పరిస్థితిలో మీరు ప్రభుత్వాన్ని సాగిస్తూ ప్రభుత్వం అండగా ఉంటుంది.
ఒకటి చెప్తాడు ఒక అధికారి, నేను చెప్పట్లా, ఇవన్నీ ABN TV5 ఈనాడులోనే చెప్పిన వార్త ఇది. వార్తలు ఏంటంటే చెప్తున్నారు, అధికారి చెప్తున్నాడంట, మేము కుక్కలకి పిల్లలు పుట్టకుండా ఫ్యామిలీ ప్లానింగ్ ఇంజక్షన్ చేయటానికి వెళ్తే ప్రజలు దుర్మార్గంగా ఉన్నారు, కుక్కలను దాచుకుంటున్నారు ఇంట్లో అని చెప్పి చెప్తున్నాడు. ఎంత బాధ్యతారాహిత్యంగా అధికారులు మాట్లాడుతున్నారు. మరి మంత్రులు ఈ రకంగా ఏడిస్తే మరి అధికారులు అట్టా ఏడవక ఇంకెట్టా ఏడుస్తారు? ఇలా అవినీతి ఎంత పరాకాష్ఠకి చేరిందంటే ఈ బ్రాందీ మీద. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఒక మంత్రి గారు, మీరు మీ ఇష్టం వచ్చిన ఎంఆర్పి అమ్ముకోండి, మొత్తం అన్ని షాపులు కలిసి సిండికేట్గా సంవత్సరానికి నాకు 2.5 కోట్లు ఇవ్వండి అని తీసేసుకున్నారు ఆ మంత్రి గారు. నేను పేరు చెప్పట్లేదని పాత్రికేయ మిత్రులు కనిపించవచ్చు, పేరు చెప్తా ఊరు చెప్తా, రోజులున్నాయి, కంగారే ఉంది. ఒక్కసారి ఇప్పేస్తే మీకు కూడా క్యూరియాసిటీ ఉంటుంది. కానీ ప్రజలకి తెలుసు, ఈ కప్పం కట్టిన బ్రాందీ షాపు ఓనర్లకు తెలుసు, పోలీసులకి తెలుసు, పాత్రికేయ ఆ ఊర్లో ఉన్న పాత్రికేయ మిత్రులకి తెలుసు. ఎందుకంటే ఇది బహిరంగ రహస్యం. వీళ్ళు అనుకుంటున్నారు ప్రస్తుతం ఏమనుకుంటున్నారంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, BJP party వాళ్ళు ఎవడికి తెలియకుండా మనం సంచులు ఇంట్లో పెట్టుకున్నాం కదా అనుకుంటున్నారు. ఎవడు అక్కడ లేకపోతే ఆ డబ్బులు ఇచ్చినోడు, మీకు లంచం ఇచ్చినోడు, మీ ఇంటి బయట కరెంట్ స్తంభం ఉంటే కరెంట్ స్తంభానికి కూడా చెప్పి వెళ్ళిపోతారు రా బాబు. ఒకసారి ఇవన్నీ తెలుసుకోండి, ఏది దాగదు. ఇవాళ ఆ 2.5 కోట్లు సంవత్సరానికి షాపులో ఎంఆర్పిలో, బెల్ట్ షాపులో కాదు, షాపులో మీ సొంత ఎంఆర్పికి అమ్ముకోండి, పోలీసు రాడు, ఎక్సైజ్ రాడు, నాది బాధ్యత వస్తే అని చెప్పి హామీ ఇచ్చి 2.5 కోట్లు షాపులన్నింటి మీద, బార్లన్నింటి మీద తీసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఇంకా ఉన్నాయి లిస్టు, పేర్లతో సహా విడతల వారీగా ఇస్తూ ఉంటాం. ఇక పాత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారికి అయితే నెలకి 50,000 కప్పం. ఒక మాజీ మంత్రి గారి ఇంట్లో వాళ్ళు బేరాలు ఆడుతున్నారు, చివరిలో ఉంది, రేపో మాపో బేరం తెగుతుంది. ప్రాయశ్చిత్త దీక్షలు చేసేటువంటి ఆయనకు కూడా నెలకు 30,000. మరి దీనికి ప్రాయశ్చిత్త దీక్షలు ఉండవనుకుంటా. ఒక ఎమ్మెల్యే గారికి అయితే మొత్తం నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉంటే అన్ని గ్రామాల్లో బెల్ట్ నాయే, బెల్ట్ షాపులన్నీ నాకే, మీరెవరు బెల్ట్లు వేయటానికి వీల్లేదు, ఆయన వేసుకుంటాడు బెల్ట్లు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక 7 ఎమ్మెల్యేలకి నయా పైసా పెట్టుబడి పెట్టకుండా 25% వాటా తీసుకున్న పరిస్థితి, 25%. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారికి వారికి కూడా 2,30,00,000 రూపాయలు ఎంఆర్పి మీరు ఎంత అమ్ముకోండి నేను చూసుకుంటాను అని చెప్పి 2,30,00,000 రూపాయలు సంవత్సరానికి తీసేసుకున్నారు. అలాగే అదే ప్రాంతంలో తీయగా మాటలు చెప్పేటువంటి ఒక మంత్రి గారు.